సో మనం నిన్న నిన్నటి వీడియోలో మనం అనేది oil apply చేసి జడేసిన హెయిర్ ఇది కొద్దిగా ఫ్రంట్. ఓకే, ఇది నిన్న వీడియోలో మనం నిన్న నైట్ మనం oil apply చేసి ఓకే oil apply చేసిన హెయిర్ ఇది నేను నైట్. సో నేను oil apply చేసి హెయిర్ అనేది ఇప్పుడు మనం మళ్ళీ మీ ముందు రిమూవ్ చేసి మళ్ళీ చెక్ చేద్దాం. ఓకేనా? మీకు జీరో హెయిర్ ఫాల్ మేము చూపించాలి కాబట్టి చూపిస్తాం. Okay, done. So మీ అందరికీ ఒకటే చెబుతున్నాను, మనం ఇప్పుడు మీకు ఇచ్చే ప్రోడక్ట్ అనేది ఓకే ప్రజెంట్ మనం నిన్న అప్లై చేసిన ఆయిల్ అనేది అయిపోయింది, నిన్న వీడియోలోనే అయిపోయింది. బిఫోర్ వీడియోలో ఉంటే చెక్ చేసుకోవచ్చు మీరు. ఓకే, ఇది hair oil plus hair serum. ఓకేనా? దానివల్ల మీకు హెయిర్ మంచిగా రిజల్ట్స్ వస్తాయి, మంచి షైనింగ్ లుకింగ్, మంచి బ్లాక్ హెయిర్, మొత్తం మంచి షైనింగ్ ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, మంచి షైనింగ్ ఉంటుంది. ఓకే, లాంగ్ హెయిర్ వాళ్ళు ఎవరైనా ఎప్పుడైనా జడ తీసేటప్పుడు స్మూత్గా దూకుంటే మీరు వచ్చేయచ్చు. వాళ్ళ మధ్య గ్యాప్ ఎక్కువ ఉండదు అని ఇలా వాడుకోండి. ఓకే, సో oil apply చేసిన నెక్స్ట్ డే అనేది మీకు రిజల్ట్స్ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాము. ఓకే, సో నేను మనం oil apply చేసిన హెయిర్ అనేది మీకు ఎలా ఉందో మీకు తెలియాలి కదా, చూపిస్తున్నాము. నిన్న అంటే నిన్నంటే నిన్న ట్వంటీ ట్వంటీ వన్, ఈరోజు twenty two date. Okay, check చేసుకోవచ్చు. బిఫోర్ వీడియోలో oil apply చేసిన ప్రాసెస్ ఉంటుంది, అది మీరు చెక్ చేసుకోవచ్చు. ఎలా oil apply చేసాము, ఎంత క్వాంటిటీ తీసుకున్నాము, చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ ఆయిల్ తీసుకున్నాము. సో నిన్న మనం యూజ్ చేసిన ఆయిల్ బాటిల్ ఇదే. ఓకేనా? సో ఇంకా మనం ఆయిల్ అనేది మనం ఇంట్లో తీసుకురాలేదు, మన ఆఫీస్లో ఉంది. ఓకే, సో నిన్న వీడియో చూడకపోతే ఎవరైనా బిఫోర్ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. ఓకేనా? ఎవరైనా హెయిర్ మీద దువ్వెన పెట్ట పెట్టాలనుకున్నప్పుడు కొద్దిగా టైం ఎక్కువగా టైం స్పెండ్ చేయటం చూడండి. ఎక్కువగా హడావిడి మీద ఎక్కువగా బలప్రయోగాలు చేయమాకండి. మీకు టైం ఉన్నప్పుడు లేదంటే మంచిగా ఉన్నప్పుడు మీరు దూకోవడం స్టార్ట్ చేయటం ఇలాంటివి మంచిగా చేసుకోండి మీరు. ఓకేనా? మీకు ఈ ఆయిల్ అనేది మీరు oil apply చేసుకుని మంచిగా మెయింటైన్ చేసినా కూడా మీ హెయిర్ అనేది లుకింగ్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. సో ఎవరికైనా ప్రోడక్ట్ కావాలంటే all India service, home delivery ఎక్కడికైనా చేస్తాము. Number nine six seven six zero four nine four zero nine. ఈ నెంబర్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. డీటెయిల్స్ అనేది మీకు వాట్సాప్లో సెండ్ చేస్తాం మేము.
ఓకే, ఒకసారి దువ్వెన చూపించేసేసి అందరికి మేము జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాం అన్నాం కాబట్టి చూపిస్తున్నాము. ఓకే, అదే. ఓకే, ఇది నేను మీకు అందరికీ మీ ముందే హెయిర్ ఆయిల్ అప్లై చేసిన హెయిర్ ఆయిల్ ఇది. సో ఫినిషింగ్ ఎప్పుడైనా మీరు సమర్థమైన తీసుకోండి. ఓకే, మీ హెయిర్కి ఇలా చిక్కు అనేది పడదు. ఓకే, అన్ని ఆయిల్తో పోల్చుకుంటే ఈ ఆయిల్ అనేది మీకు చిక్కు పడదు, మంచి స్మూత్నెస్ వస్తుంది, మంచి సిల్క్ వస్తుంది, మంచి లుకింగ్ వస్తుంది. ఇప్పుడు కొంతమంది హెయిర్ చూస్తూ ఉంటారు, చాలా ఎండిపోయిన వరిగడ్డలాగా ఉంటూ ఉంటాయి. ఓకే, చూస్తున్నారు కదా, చాలా లుకింగ్ వస్తుంది. సో జీరో హెయిర్ ఫాల్ చూపిస్తున్నాను. ఓకే, సో oil apply చేసిన నెక్స్ట్ డే ఇది బెనిఫిట్స్ అనేది మీరు లైవ్లో చూస్తున్నారు. ఓకే, జీరో హెయిర్ ఫాల్ చూస్తున్నారు కదా, మంచి లుకింగ్ ఉంటుంది, మంచి షైనింగ్ ఉంటుంది. మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రతి వీడియో మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఇంకా మీకు ఫుల్ వీడియో కావాలంటే ఓకే, మనం నిన్న అప్లై చేసిన హెయిర్ ఆయిల్ చూపిస్తున్నాము, చూస్తున్నారు కదా ఇందా బట్టి. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు హెయిర్ ఆయిల్ అప్లై చేస్తే మీ హెయిర్స్ అనేది చాలా ఆయిల్స్ మీద మీరు చూసే ఉంటారు, హెయిర్స్ మొత్తం అతికిపోయి జిడ్డు జిడ్డుగా స్మూత్ ఉండదు, షైన్ ఉండదు, ఏమి ఉండదు, బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉంటూ ఉంటాయి. సో ఈ ప్రోడక్ట్లో మీకు అలాంటివి ఏముండదు, చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు చెక్ చేసుకోవచ్చు. సో చూపిస్తున్నాం కదా. ఓకే, దువ్వేం పడితే మీకు మంచిగా స్మూత్గా దిగిపోతుంది చూడండి. ఇన్ని పెద్ద ఇన్ని రిజల్ట్స్ మధ్య మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం. ఓకే ఓకే ఇన్ని రిజల్ట్స్ మీద మీకు జీరో రిజల్ట్స్ చూపించాలి కాబట్టి చూపిస్తున్నాం, చూస్తున్నాం కదా. సో ఈ హెయిర్లో మీకు ఏమున్నాయి, మనం నిన్న ఆయిల్ అప్లై చేసిన హెయిర్ ఆయిల్ ఆయిల్ అనేది ఇంకా డ్రై అవ్వలేదు. ఓకే, చూస్తున్నారు కదా, మనం నిన్న ఆయిల్ అప్లై చేసాము, ఎంత క్వాంటిటీ తీసుకున్నాము, ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నాము మీరు అందరూ చూశారు. చూడకపోతే బిఫోర్ వీడియో చూడండి, ఓకేనా. నిన్న మనం ఎంత తక్కువ ఆయిల్ తీసుకుని ఈరోజు ఆయిల్ అప్లై చేసాము, ఆ బెనిఫిట్స్ అనేది ఇప్పటికీ ఇంకా వెళ్ళలేదు. ఓకే, హెయిర్ మీద అలాగే ఉన్నాయి ఆ బెనిఫిట్స్ అనేది మీరు చూస్తున్నారు. ఓకే, ఈ హెయిర్ ఆయిల్లో మంచి షైనింగ్ ఉంది, మంచి లుకింగ్ ఉంది, మంచి బౌన్సింగ్ ఉంది, మంచి బ్లాక్ ఉంది, మంచి హెల్దీ, చూడంగానే ఆరోగ్యంగా ఉన్న హెయిర్ అని, హెల్దీగా ఉన్న గుడ్ హెయిర్ అని మీకు మంచి ఫీలింగ్స్ వస్తూ ఉంటాయి. ఓకేనా? సో బౌన్స్ ఉంది, షైన్ ఉంది, చూస్తున్నారు కదా, సిల్కీ ఉంది, స్మూత్ ఉంది, మంచి బౌన్సింగ్ ఉంది. ఓకే, సో మనం ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నామో మీరు అందరూ చూశారు కూడా. సో ఇది మనం నిన్న oil apply చేసిన హెయిర్ ఆయిల్ చాలా తక్కువ క్వాంటిటీ తీసుకుని ఈరోజు మనం oil apply చేసాము, అది నిన్న. సో మనం oil apply చేసినప్పుడు నిన్న బిఫోర్ వీడియోలో ఆయిల్ కూడా అయిపోయింది, మీరు చూసే ఉంటారు. ఓకే, అది సో స్మూత్ ఉంది, మంచి షైన్ ఉంది, మంచి లుకింగ్ ఉంది, మంచి అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి మీకు కావాల్సినట్టుగా. సో కొంతమందికి ఫ్రిజీ హెయిర్ ఉంటుంది, ఊరికి చిక్కుపడిపోతూ ఉంటుంది, మంచిగా అసలు ఏముండదు, అసలు నచ్చదు, హెయిర్ అనేది కంఫర్ట్ అవ్వదు, వాళ్ళకి కన్వీనియంట్గా ఉండదు. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక వరం అనుకోవడం మీరు. ఓకే, చూస్తున్నారు కదా, చిక్కుపడదు, మంచి మీ హెయిర్ ఎటు తిప్పితే అటు తిరిగిద్ది. ఓకే, చిక్కుపడదు. ఓకే, మీరు అన్ని ఆయిల్స్ వాడుంటారు, ఈ ఆయిల్ మీరు వాడుతున్నారు చూసుకోవచ్చు. లేడీస్కి చిక్కు పడుతుంటే ఆ నరకం ఎలా ఉంటుందో మీ అందరికి తెలుసు. సో మనం ఎన్నిసార్లు కుమ్మి చేసాం కాబట్టి జీరో hair fall hair fall చూపించాలి కదా. ఓకే, అదే. ఓకే, ఇంకా మీకు హెయిర్ అనేది మంచి లుకింగ్, మంచి షైనింగ్ మొత్తం మీకు మనం చూపించాలి కాబట్టి నేను మనం చూపించిన బెనిఫిట్స్, మంచి లుకింగ్, మంచి షైనింగ్ మొత్తం ఉంటాయి కాబట్టి. సో ఎంత తక్కువ క్వాంటిటీ మనం వేసుకుని హెయిర్ ఆయిల్ మనం అప్లై చేసామంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, అది. ఓకే, చూసారు కదా, oil apply చేసిన హెయిర్ అనేది అతుకుపోతూ ఉంటాయి. సో ఇది ఎలా ఉంది చూసారు కదా. సో మనం ఇది నిన్న అప్లై చేసిన ఆయిల్ ఇది. ఓకే, చాలా సిల్కీగా స్మూత్గా హెయిర్ మొత్తం జరిగిపోతుంది చూసారు కదా.
మళ్ళీ రేపు కూడా చూపిస్తాను ఇదే హెయిర్ మీద oil apply చేసిన రెండో రోజు, ఇది oil apply చేసిన next day. Okay, oil apply చేసిన నెక్స్ట్ డే మీకు రెండో రోజు కూడా చూపిస్తాం, మీరు చూసుకోవచ్చు. ఓకే, రేపు వీడియో మీరు చూడ చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసారు కదా, oil apply చేస్తే మీకు హెయిర్ అనేది జిడ్డు ఉంటుంది, హెయిర్స్ మొత్తం అతికిపోతూ ఉంటాయి. సో దీని బెనిఫిట్స్లో మీకు చూసారు కదా, హెయిర్స్ మొత్తం మంచిగా డివైడ్ అయిపోతున్నాయి. చూస్తున్నారు కదా, హెయిర్స్ మొత్తం మంచిగా డివైడ్ అయిపోతున్నాయి, ఎక్కడ చిక్కుపడదు, ఎక్కడ హెయిర్స్ కూడా అతికిపోవు మీకు. ఓకే, సో ఇంత అన్ని బెనిఫిట్స్ మధ్య మీకు హెయిర్ అనేది మంచి లుకింగ్ రావాలి, షైనింగ్ రావాలి, మంచి బ్లాక్ రావాలి, మంచి లుకింగ్, మంచి బౌన్సింగ్ రావాలి అనుకుని మంచిగా జీరో హెయిర్ ఫాల్ కావాలి, అసలు మనకి హెయిర్ ఫాల్ ఉంది అనే సంగతి మీరు మర్చిపోవాలి అనుకుంటే ఈ ప్రోడక్ట్ వాడుకోండి, మా మేము హామీ ఇస్తాం. ఓకే, ఇప్పుడు మేము ఎన్నిసార్లు చూస్తున్నాం కదా, మేము మర్చిపోయాం హెయిర్ ఫాల్ ఉందనే సంగతి మేము మర్చిపోయాం. ఓకే, సో మా వీడియోలోనే ఉంటే చెక్ చేసుకోవచ్చు. మేము ఎన్నిసార్లు ఇప్పుడు హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే తలలో దువ్వెన పెట్టడానికి భయపడతారు, తలలో దువ్వెన పెట్టి దువ్వడానికి భయపడతారు, ఎక్కడ జుట్టు తెగిపోతుందా, ఎక్కడ జుట్టు ఊడిపోతుందా, ఎక్కడ జుట్టు మొత్తం దువ్వెనకు వచ్చేస్తుందా అని. ఓకే, మీకంటే ముందు ఎన్నిసార్లు దువ్వాను, ఎన్నిసార్లు తీసాను, ఎన్నిసార్లు షైనింగ్ చూపించాను, ఇన్ని బెనిఫిట్స్ చూపించాను మీకు. ఇన్ని బెనిఫిట్స్ మధ్య మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించాలి కదా. సో ఇన్నిసార్లు దువ్వామంటే జీరో హెయిర్ ఫాల్ ఉంటే మీకు కనిపించాలి కాబట్టి, సో మీకు మేము చూపించేసాం కాబట్టి చూస్తున్నారు కదా, హెయిర్ కూడా చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. మంచి లుకింగ్ ఉంది, మంచి షైనింగ్ ఉంది, మంచి మొత్తం ఒక గర్ల్స్కి ఎలాంటి హెయిర్ కావాలనుకుంటున్నారు అందరికీ. సో బాయ్స్కి కూడా మీకు మంచి బెనిఫిట్స్ ఉంటాయి. కింద డెమో వీడియోస్ ఉంటే మీరు చూసుకోవచ్చు. ఓకే, అవి నా వీడియోస్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. బాయ్స్ కానీ గర్ల్స్ కానీ ఎవరికైనా లైవ్ Demo hair wash ఉంటాయి, అన్నీ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా ఈ ప్రోడక్ట్ వాడుకున్న వాళ్ళు ఎవరికైనా మేము చెప్పే ఒకటే మాట, ఈ ప్రోడక్ట్ వాడగా వాడగా మీకు ఒకటే ఫీల్ అవుతారు, అసలు హెయిర్ ఫాల్ మనకి తెలుసా, హెయిర్ ఫాల్ ఉందని సంగతి మనం మర్చిపోతారు. అంటే దువ్వెన పెట్టడం ఇంతమంది భయపడ్డ వాళ్ళు ఇప్పుడు దువ్వెనతో ఆట ఆడతారు. ఓకే, ఇప్పుడు దువ్వెన పెట్టి నేను ఇప్పుడు పిచ్చ పిచ్చగా నేను దువ్వుతున్నాను.
ఓకే, పిచ్చి పిచ్చిగా నేను దువ్వేస్తున్నాను దువ్వాన్ని పెట్టి, ఎందుకంటే మేము మర్చిపోయాము దువ్వ హెయిర్ ఫాల్ ఉంటుందన్న సంగతి మేము మర్చిపోయాం. ఓకే, నా వీడియో కూడా మీరు కళ్ళు మూసుకుని చూపించిన లైవ్ Demo hair wash ఉంటుంది నా వీడియో, మీరు చెక్ చేసుకోవచ్చు. ఓకే, ఎన్నిసార్లు నేను దువ్వాను కదా, జీరో హెయిర్ ఫాల్ చూపిస్తాను. ఓకేనా? ఓకే, అదే. సో మేము అందరికి ఇచ్చే కాన్సెప్ట్ ఇదే, ఎందుకంటే కాన్సెప్ట్ తెలుసు కదా, ఒక ప్రోడక్ట్ ఎలా పనిచేస్తుంది అని అందరికీ మేము తెలియజేయాలి కాబట్టి చూపిస్తున్నాం. సో జీరో హెయిర్ ఫాల్ చూపించి long hair, soft hair, smooth hair, shine hair, bouncy hair, మంచి మీ హెయిర్ అనేది చిక్కు పడదు. ఓకే, చూస్తున్నారు కదా, ఇక్కడ ఎగురుతుంటే మీకు అర్థమవ్వాలి, ఎందుకంటే ఈ హెయిర్ చిక్కు పడదు, మంచి కన్వీనియంట్గా ఉంటుంది, మంచి కంఫర్ట్గా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇక్కడ హెయిర్ ఎగురుతుంది, మెరుస్తుంది, మంచి షైనింగ్ వస్తుంది, లుకింగ్ వస్తుంది, సిల్కీ ఉంటుంది. పైన దువ్వాని పడితే కింద వరకు దువ్వాని వస్తుంది. ఓకే, పైన దువ్వాని పడితే కింద వరకు దువ్వాని జరుపుకుంటూ వెళ్తుంది. Okay, zero hair fall done. చూస్తున్నారు కదా, లుకింగ్, షైనింగ్, బౌన్స్, మొత్తం బ్లాక్ హెయిర్, మంచి హెల్తీగా ఉంది హెయిర్ మొత్తం. సో కొంతమంది హెయిర్స్ నేను చెబుతున్నాను చూడండి, సిల్కీ ఉండదు, స్మూత్ ఉండదు, బౌన్స్ ఉండదు, కానీ లాంగ్ హెయిర్ ఉంటుంది. ఏం ఉపయోగం? కొంతమంది హెయిర్స్ ఉంటాయి, మేము చూస్తాం. సో షార్ట్గా ఉన్న హెయిర్ అనేది చాలా లుకింగ్ అంటే చాలా లుకింగ్ ఉంటుంది. సో వాళ్ళకి వచ్చిన లుకింగ్ లాంగ్ హెయిర్ వాళ్ళకి కూడా రాదు. ఓకే, మంచి మంచి హెయిర్స్ ఉన్న వాళ్ళకి కూడా రాదు. సో వాళ్ళ హెయిర్ హెల్తీగా ఉంటుంది. ఓకేనా? అలా. సో మీకున్న హెయిర్ని కూడా మీరు అందంగా చూపించుకోవాలి, హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉంచుకోవాలి. ఆల్వేస్ హెయిర్ ప్రాబ్లం కూడా ఉండకూడదు. మన దువ్వానికి ఒకటి రెండు మూడు హెయిర్స్ వస్తాయి చూసావా, అది కామన్ అనుకోవచ్చు మీరు. మన ఎందుకంటే మనం రోజువారీ టైర్డ్ అవ్వటం ఇలాంటివి ఉంటాయి, టైర్డ్ అవ్వటం లేదంటే ఎక్కువ ఆలోచన ఉండటం, నిద్ర పట్టకపోవటం, ఒకటి రెండు మూడు హెయిర్స్ అనేది కామన్. సో అంతకు మించి ఎక్కువ హెయిర్స్ వస్తున్నాయి అనుకోండి, రోజుకి పది హెయిర్స్ ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, మీరు కొన్ని రోజులకి మీ హెయిర్ మీద, మీ తల మీద మీ హెయిర్ మీరు కోల్పోతారు కోల్పోతారు. సో ఒకప్పుడు ఉన్న హెయిర్ కొన్ని రోజులకు ఉండదు. సో ఈ రోజు ప్రాబ్లం ఈ రోజునే అరికట్టేయండి.
చిన్న ప్రాబ్లమే కదా అనుకోమాకండి. సో ప్రొడక్ట్ ఎలా పనిచేస్తుందని మేము లైవ్లో చూపిస్తున్నాము, ప్రొడక్ట్లో ఎలా రిజల్ట్స్ ఉన్నాయో లైవ్లో చూపిస్తున్నాము, ప్రొడక్ట్ ఎంత బాగా పనిచేస్తుందో లైవ్లో చూపిస్తున్నాము. ఓకే, సో నిన్న మనం oil apply చేసిన ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాము, మీకు లైవ్లోనే చూపించాం. సో అంత ఆయిల్ ఈ రోజు వరకు కూడా మీకు అలాగే ఉంది అంటే చూడండి, అంటే ఇందులో ఎంత క్వాలిటీ ఉంది, ఎంత ఉంది మీకు లైవ్లో మేము చూపించేస్తున్నాం. ఓకే, అంత తక్కువ క్వాంటిటీ మనం చూసుకొని మనం చాలా బెస్ట్ రిజల్ట్ చూపించాము. ఓకేనా? నిన్న మనం oil apply చేసిన హెయిర్ హెయిర్ ఆయిల్ ఎంత క్వాంటిటీ ఎంత తక్కువ తీసుకున్నామో ఎవరైనా చూడకపోతే బిఫోర్ వీడియో ఉంది, దీని కింద వీడియో ఉంది, మీరు చెక్ చేసుకోవచ్చు. నిన్న వీడియో ఇరవై ఒకటో తారీఖున మనం నైట్ తీసిన వీడియో, ఈరోజు ఇరవై రెండో తారీఖున మళ్ళీ సేమ్ సేమ్ టైమింగ్స్లోనే తీసే వీడియో. ఓకే, చూస్తున్నారు కదా, బెనిఫిట్స్ మాత్రము అదుర్స్ అంటారు అంతే. ఎవరైనా వాడుకున్న వాళ్ళు, వాడేవాళ్ళు ఎవరికైనా చెప్పేటప్పుడు కూడా చాలా బాగుందనే ఫీలింగ్ కూడా చాలా హ్యాపీగా చెప్పుకుంటారు మా ప్రోడక్ట్ వాడుకున్న వాళ్ళు. ఓకే, సో మొన్నటిదాకా మేము వేరే వేరే ప్రాసెస్లు ఇచ్చాము, ఎగ్ ప్రాసెస్ అని లేదంటే మెంతులు అని ఏ ఇచ్చాము. వాటన్నిటికంటే బెస్ట్ మెథడ్ ఇది, వాడుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? ఇంకా మీకు డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ అనేది మొత్తం మీకు సెండ్ చేస్తాం వాట్సాప్లోనే. సో ఇక్కడ మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలన్నా మనకి కొద్దిగా కష్టం ఉంటుంది, మనం కొద్దిగా బిజీగా ఉంటాం కదా. సో ప్రొడక్ట్ ఎలా పనిచేయాలనే కాన్సెప్ట్ అందరికీ తెలియజేయాలి కాబట్టి రోజు మాకు టైం ఉన్న ప్రతిసారి వీడియో తీస్తున్నాము. సో అది కూడా వేరే వేరే పర్సన్లు పెట్టి గంటకోసారి రోజుకు ఒక మనిషిని పెట్టట్లేదు, ఎందుకంటే వాళ్ళని తీసుకొచ్చి మనం డబ్బులు పెట్టి చూపిస్తున్నాం అనుకోవచ్చు మీరు. ఇప్పుడు నా నా ఛానల్లో కూడా నా వీడియోస్లో కూడా ఆ రోజుకు ఒక అమ్మాయిని లేదంటే వారానికి ఒక అమ్మాయిని పెట్టి వీడియో చూపించి తర్వాత మళ్ళీ ఆ అమ్మాయి కనిపించకుండా మళ్ళీ కొత్త అమ్మాయిని పెట్టి మళ్ళీ లాంగ్ హెయిర్ వాడిని తీసుకొచ్చి రోడ్డు మీద కనిపించే వాడిని పదివేలు ఇస్తాము ఇరవై వేలు ఇస్తాము వచ్చి వీడియో తీయమంటే తీపించుకోవచ్చు మేము. కానీ అందులో ఎంతవరకు న్యాయం ఉన్నదో మాకు తెలుసు, ఎందుకంటే ఒకప్పుడు అలా చూసినవి మేము ఇంప్రెస్ అయ్యి తీసుకున్న వీడియోసే. సో నా సొంత మనిషి, నా ఫ్యామిలీ మనిషి ప్రతిరోజు వీడియో, ప్రతిరోజు ప్రోడక్ట్ యూజ్ చేయటము, దానివల్ల యూజ్ ప్రాసెస్లు మొత్తం మీకు తెలియాలి కాబట్టి. సో ఎలాంటి ఫేక్ ప్రోడక్ట్లు కూడా సొంత మనుషుల మీద, సొంత మా ఫ్యామిలీ మీద ఎవరు ఉపయోగించరు. ఓకేనా?
ఎవరు ఉపయోగించరు. సో మేము ఉపయోగిస్తున్నాం కాబట్టి సో దాన్ని బట్టి మీరు ఐడెంటిఫై చేసుకుని మీ హెయిర్ మీరు కాపాడుకోవడం, లేదంటే హెయిర్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎవరికైనా సొల్యూషన్ ఇవ్వటం చేసుకోండి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? ఇంకా చాలా ఇప్పుడు గర్ల్స్ హెయిర్లో అనేది చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. హెయిర్ ఎక్కువగా చిక్కు పడిపోవటం, వరిగడ్డలాగా తయారవటం, హెయిర్ అనేది స్ప్లిటెన్స్ ఎక్కువ ఉండటము, ఇలా షైనింగ్ లేకపోవటం, స్మూత్ లేకపోవటం, బౌన్స్ లేకపోవటము, లేదా హెయిర్ మొత్తం చిట్లు పోవటం, చూడటానికి హెయిర్ అనేది అందంగా ఉండదు, అసలు ఏంద్రా బాబు అని అనిపించే అనిపిస్తాయి కదా కొంతమందికి. సో వాళ్ళందరికీ మనము మన ప్రోడక్ట్ అనేది బెస్ట్గా ఉంటుంది. మీరు లైవ్లో చూపిస్తున్నాము. సో నిన్న మన వీడియోలో కూడా ఎంత తక్కువ క్వాంటిటీ తీసుకున్నాం కూడా మీరు అందరూ చూశారు కూడా, చెక్ చేసుకోవచ్చు. సో నిన్న మనం తక్కువ తీసుకున్న తక్కువ క్వాంటిటీ కూడా ఈ రోజు వరకు మీకు మంచిగా సేమ్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో రేపు కూడా సేమ్ చూపిస్తాము, మూడో రోజు కూడా ఎలా ఉంటుందో చూపిస్తాం, రెండో రోజు ఎలా ఉంటుందో చూపిస్తాం, మూడో రోజు నాలుగో రోజు అన్నీ చూపిస్తాం, వరుసనే చూపిస్తాం. ఓకే, సో మనం తీసుకున్న తక్కువ క్వాంటిటీ ఎన్ని రోజుల వరకు వర్క్ అవుతుంది మీ అందరికీ మేము నమ్మకం రావాలి కదా, చూపిస్తాం మేము. ఓకే, ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉంటే వాట్సాప్లో కాంటాక్ట్ చేయండి. Nine six seven six zero seven six one eight zero, nine six seven six zero four nine four zero nine. ఓకేనా? మీరు చూశారు కదా, oil apply చేసిన హెయిర్ అనేది అసలు మీకు కంఫర్ట్గా ఉండదు, చిక్కు పడిపోతాం, లేదంటే హెయిర్స్ మొత్తం అతికిపోతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది ఆయిల్ హెయిర్, మనం నిన్న అప్లై చేసిన హెయిర్. సో వీడియోలో ఎలా ఉంటుందో మీరు చూస్తున్నారు లైవ్లో. ఓకే, ఎందుకంటే ఒక ప్రోడక్ట్ లైవ్లో చూపించాలి, న్యాచురల్గా చూపించాలంటే నిజంగా గట్స్ ఉండాలి. సో మా ప్రోడక్ట్ మీద మాకు నమ్మకం కాబట్టి లైవ్లోనే ఎవ్రీ స్టెప్ hair wash చూపిస్తాము, ఫైనల్ రిజల్ట్ చూపిస్తాము, oil apply చేసిన చూపిస్తాము, నెక్స్ట్ డే చూపిస్తాము, అన్నీ చూపిస్తాము. ఎందుకంటే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. ప్రోడక్ట్ ఏముందండి, ఈ రోజు కొంటే రేపు కొంటాం, నమ్మకం ఇంపార్టెంట్ ఫస్ట్. ఓకే, చూస్తున్నారు కదా, ఒకటే మీ అందరికీ తెలుసు, మీరందరూ హెయిర్ ఆయిల్స్ వాడతారు, మీ హెయిర్స్ మీద మీరు ఉపయోగిస్తారు. ఉపయోగించిన తర్వాత మీ హెయిర్ దువ్వినప్పుడు మీ దువ్వెన ఎలా ఉంటుందో, తర్వాత oil apply చేసిన తర్వాత మీ హెయిర్ ఎలా ఉంటుందో, దువ్వినప్పుడు దువ్వెనకి హెయిర్స్ వస్తుందో రావట్లేదు మీ అందరికీ తెలుసు. సో ఎన్నిసార్లు దువ్వెన పెడితే ఎన్నిసార్లు ఎన్ని హెయిర్స్ వస్తాయో వీళ్ళందరికీ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఓకేనా? సో ఎంత సిల్కీగా ఉంటుందా ఉండదా, మనం హెయిర్ ఆయిల్స్ ఉపయోగిస్తే ఎంత సిల్కీ ఉంటుందా ఉండదా, ఎంత బౌన్స్ ఉంటుందా ఉండదా, ఎంత షైనింగ్ ఉంటుందా ఉండదా మీ అందరికీ తెలుసు. మీకు గొప్ప గొప్ప మాటలు చెప్పని అవసరం లేదు. సో మేము కూడా గొప్ప గొప్ప మాటలు చెప్పడానికి అయితే రాలేదు, అందుకే ప్రూఫ్తోనే చూపిస్తున్నాం.
ఓకే, ఇంకా మీ అందరికి ఇంకేమైనా నమ్మకం రావాలి, ఇంకా మంచి బెనిఫిట్స్ రావాలి, ఇలాంటి మొత్తం ఇంకేమైనా కావాలి అనుకుంటే మన బిఫోర్ వీడియోస్ ఉన్నాయి, మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఒకటే కాన్సెప్ట్, మేము ఒకే పర్సన్ ఒకే ప్రోడక్ట్ని ఇన్ని రకాలుగా ఇన్నిసార్లు ఎందుకు పరిచయం చేస్తున్నామంటే చాలామందికి డౌట్స్ ఉంటాయి. ఒక ప్రోడక్ట్ వాడితే ఉన్న జుట్టు ఊడిపోతుంది, లేనిపోని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అని డౌట్స్ ఉంటాయి. ఆ నమ్మకాలు, ఆ డౌట్లు ఇలాంటి మొత్తం పోగొట్టడం పోగొట్టాలి కాబట్టి ఈ డెమో వీడియోస్. ఓకే, అది మళ్ళీ మీకు జీరో హెయిర్ ఫాల్ చూపించమంటారా? మనం ఎన్నిసార్లు దువ్వినా కూడా మీకు జీరో హెయిర్ ఫాల్ చూపిస్తాం. ఎందుకంటే మేము హెయిర్ ఫాల్ ఉన్న సంగతి మేము మర్చిపోయాం. ఎందుకంటే ఈ ప్రోడక్ట్ అనేది మాకు.